అందరికీ నమస్కారం. proddatur స్పెషల్కి స్వాగతం, స్వాగతం. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈ సందర్భంగా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ కడవ బోనం మోస్తూ అమ్మవారికి పద్యాలైతే చెప్తూ ఉంది వరలక్ష్మి. నా ప్రతి వీడియోకి కమెంట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తుంది వరలక్ష్మి. Thank you మా. నీకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఈ పద్యాలు చక్కగా చెప్పి అందరినీ ఆకట్టుకున్నావు. చూసారు కదా ఎంత చక్కగా పద్యాలు అయితే చెప్పిందో. నేను లేడీస్ని ఇలా ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఈ కళ రావడం కూడా ఒక అదృష్టమే. వరలక్ష్మి, నీకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.